యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా? మీరు మంచి పిల్లలు. ప్రతినిత్యము క్రమం తప్పకుండా మరి దేవుని వాక్యాన్ని చదువుతూ ప్రార్థిస్తున్నారని నేను నమ్ముచున్నా. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, మన దేవుడు మనపైన ఎంతో శ్రద్ధ నిలిపే దేవుడై ఉన్నాడు కదా అండి. మరి ఆయన అంటే మన తల్లి తండ్రి మనపైన ఎంత శ్రద్ధ చూపుతూ ఉంటారో, మనకు ఏ సమయంలో ఏది కావాలో ఎంతగా గమనించి మరి మనకన్నీ ఇస్తూ ఉంటారో, మరి అంతకంటే గొప్పగా దేవుడు మనపైన శ్రద్ధ నిలుపుతూ మనకు ప్రతి ఒక్క పరిస్థితిలో, ప్రతికూలమైన పరిస్థితుల్లో, మరి ఆ అన్ని సమయాల్లో కూడా దేవుడు మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తూ నడిపిస్తున్నారు కదండి. ఉదయం లేవగానే ఆ చల్లని చక్కటి మాట, శ్రేష్టమైన మాట, దేవుని మాట మనం వింటూ ఉంటే ఎంత ధైర్యం అండి. నిజంగా మా మట్టుకు మేమైతే ఈ యొక్క వాగ్దానాల ద్వారా ఎంతగానో బలపరచబడుతున్నాం, ఎంతగానో ధైర్యపరచబడుతున్నాం. మీరు కూడా ఈ వాగ్దానాల ద్వారా ఎంతగానో బలపరచబడుతున్నారు, దీవించబడుతున్నారు కదా. మరి మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. Praise the lord. ప్రియ దేవుని పిల్లలారా, ఎంత చక్కని మాట అండి. మరి ఈ యొక్క మాట దావీదు తన యొక్క అనుభవాన్ని తెలియచేస్తున్నాడు. మరి దావీదు చుట్టూ కూడా భయంకరమైన శత్రువులు ఆవరించి ఉన్నప్పుడు మరి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో, దిక్కు తోచని పరిస్థితుల్లోనికి దావీదు వెళ్ళిపోయినప్పుడు మరి దావీదును దేవుడు తన పర్ణశాలలో దాచి ఉన్నాడని దావీదు తెలియజేస్తున్నారు. ఎంత గొప్ప దేవుడు కదా మన దేవుడు. ఆయన మనల్ని దాచే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, దావీదును ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 14 సంవత్సరాలండి శత్రువులు తను తరుముతూనే ఉన్నారు. మరి తన జీవితాన్ని నాశనం చేయాలని ఎంతగానో ప్రయత్నిస్తూ వచ్చారు. కానీ మరి దావీదును దేవుడు తన పర్ణశాలలో దాచి మరి ఏ శత్రువు ఏ హాని జరగకుండా చేయనీయకుండా మరి దేవుడు దావీదును ఎంతగానో కాపాడుతూ వచ్చారు. ఏ ఒక్కరు ఏమి చేయలేకపోయారండి దావీదును. మరి దేవుడు ఎంతగానో దాచాడు కదా. మరి దావీదును దాచిన దేవుడు ఈరోజు నీతో నాతో మనతో మాట్లాడుతున్నారు. మీరు కూడా మరి ఈ యొక్క భయంకరమైన పరిస్థితులను చూస్తూ, దేశంలో ప్రపంచంలో జరిగే భయంకరమైన పరిస్థితులు, ప్రతికూలమైన పరిస్థితులు చూస్తూ ఎంతగానో భయపడుతున్నారు కదా. అలాగే భయంకరమైన వైరస్లు చుట్టూ ఆవరిస్తూ ఉన్నాయి కదా అండి. మరి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క వైరస్లు రావటాన్ని బట్టి ఎంతోమంది నాశనం అయిపోతున్నారు, ఎంతోమంది ఈ తెగుళ్ళు బారిన పడుతున్నారు. మరి నా జీవితం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి, మాకు కూడా ఏమవుతుందో అని భయపడుతూ బాధపడుతున్నారా? మరి ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఏ శత్రువు మరి ఏమీ మిమ్మల్ని ఏమీ చేయలేరు, ఎందుకంటే నేను మిమ్మలను నా పర్ణశాలలో నేను దాస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని పిల్లలారా, మన దేవుడు ఎంతో గొప్పవాడండి. ఆయన పిల్లలమైన మనల్ని మరి ఆయన దాచే దేవుడై ఉన్నాడు కదా అండి. కోడి తన యొక్క పిల్లలను తన రెక్కల చాటున దాసదు కదా. ఎటువంటి శత్రువు ఆ గద్దలో వచ్చి మరి ఆ కోడి పిల్లల్ని ఎక్కడ ఎత్తుకుపోతాయో అని చెప్పి తన రెక్కల మాటను ఎలా కప్పుతుందో, అలాగే మన దేవుడు కూడా ఏ శత్రువు మన మీదకి రాకుండా ఆయన మనల్ని తన పర్ణశాలలో దాచే దేవుడై ఉన్నాడండి. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ దినాల్లో భయంకరమైన దినాల్లో మనం జీవిస్తున్నాం కదా అండి. మరి అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతున్న దినాలు కదా. అపవాదికి ఎప్పుడు మనల్ని నాశనపరచాలని వాడి ఉద్దేశం, వాడు ఎప్పుడు కూడా మన జీవితాన్ని పాడు చేయాలనే ఉద్దేశం, ఏ రీతిగానైనా మనల్ని నష్టపరచాలనే ఉద్దేశం వాడిది. కానీ దేవుడు మరి ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. అపవాదికి దేవుడు చోటు ఇవ్వకుండా, మరి ఆ శత్రువు మనల్ని నాశనం చేయకుండా తన పర్ణశాలలో మన దేవుడు మనల్ని దాచే దేవుడై ఉన్నాడు.
దేవుని పిల్లారా, ఎంతో గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి. అనునిత్యము మనతో ఉండే దేవుడు, మనల్ని దాచే దేవుడై ఉన్నాడు. ఏ హాని మనకు రానివ్వడు, ఏ తెగుళ్ళు మన దగ్గరకు రానియడు, ఏ అపాయం మన దగ్గరకు రానియడు. దేవుని పిల్లలారా, అందుకే మరి కృంగిపోవద్దు, భయపడొద్దు. మన చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి మీరు భయపడొద్దండి, ధైర్యం తెచ్చుకోండి. మరి దేవుని మాటను నమ్మండి. ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఆయన మరి శత్రువుల బారి నుంచి దావీదును దాచిన దేవుడు, కాపాడిన దేవుడు ఇప్పటికి కూడా సజీవుడిగానే ఉన్నాడు. ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఆయన తన పర్ణశాలలో, తన గుడారపు చాటున నిన్ను దాస్తానని, నిన్ను భయపడొద్దని, ధైర్యంగా ఉండమని దేవుడు మాట్లాడుతున్నారు. అందుకే ధైర్యం తెచ్చుకుంటారా? దేవుని మాటను విశ్వసిస్తున్నారా? మరి మీరు నిజంగా ఈరోజు ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసిస్తే మరి దేవాది దేవుడు ఎంతమంది ఈ వాగ్దానం మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నారు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందామా అందరూ? పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు నాయన ఈ ఉదయ కాలంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. అవునయ్యా, నీవు మమ్మలను నీ పర్ణశాలలో దాచే దేవుడు అయినావు, నీ గుడారపు మాటున మమ్మల్ని దాచే దేవుడు అయినావు. అయ్యా, ఇంత గొప్ప దేవుడు మా దేవుడు అయినందుకు నీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని మాకిచ్చి మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా, నిజమే, మా చుట్టూ చాలా భయంకరమైన పరిస్థితులు చూస్తున్నాం తండ్రి. శత్రువు చెలరేగి అనేక రీతిగా ప్రజలు నాశనపరచాలని ప్రయత్నం చేస్తున్న దినాల్లో మేమున్నాం ప్రభా. అటువంటి పరిస్థితుల్లో చక్కటి వాగ్దానం మాకిచ్చి మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలయ్యా. ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకున్నారు, వారందరి జీవితాలు వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నాయనా, ఇదిగో తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరిని దర్శించండి అయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డను బలపరచండి అయ్యా. నాయనా తండ్రి, ఎటువంటి బలహీనతలు, ఎటువంటి ప్రభా నాయన అయ్యా పిరికితనము వారిలో ఉండడానికి వీల్లేదయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, వారి చుట్టూ నీ కృప ఆవరించి ఉంచండి అయ్యా. ఎవరికి ఎటువంటి తెగుళ్ళు రాకుండా అయ్యా నీ యొక్క అగ్నిని ప్రాకారంగా వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరిశుద్ధురానికి వందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా వారి ఉద్యోగాల్లో, వారి వ్యాపారాల్లో అయ్యా ఇదిగో తండ్రి చేతి పనులు, వ్యవసాయ పనులు అయ్యా వారికి మీరు తోడుగా ఉండండి ప్రభా. నీకు వందనాలయ్యా.
అయ్యా వారి యొక్క రాకపోకలు మీరు తోడుగా ఉండండి అయ్యా. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. వారికి ఏమేం కావాలో సమస్తమును సమకూర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా అలాగే తండ్రి నాయనా యేసయ్య, రక్షణ లేని ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయండి అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి ప్రభా, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, ప్రతి ఒక్కరి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఎటువంటి శత్రువులు ఎవరి మీదకి రాకుండా, ఏ హాని జరగకుండా ఎల్ల వేళలా ప్రతి ఒక్కరిని నీ పర్ణశాలలో దాచమని, నీ గుడారపు చాటున దాచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నీ నూతన కార్యాలు జరుగును గాక అయ్యా. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమముల వరకు తోడుగా ఉండును గాక అయ్యా. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.